మోస్ట్ ఆఫ్ దెమ్ మీరు చూపించిన విజువల్స్లో మోస్ట్ ఆఫ్ దెమ్ ఇస్ అవుట్డోర్ సో అవుట్డోర్ ఉండటం వల్ల సెట్స్ లేవనుకుంటున్నారు ప్రాబ్లీ అది కూడా చెప్పేసి కథ చెప్పేటప్పుడు చెబి మీకు కానీ వెనకానీ ఏముంది వీడు సెట్ వేసాడా లేదా బ్లూ మ్యాట్లో తీసాడా అనేది కానీ నేను ఆ ఐడియా మీకు ఇవ్వకపోతే డైరెక్షన్గా డైరెక్టర్ గొప్ప పని చేసినట్టు కెమెరామెన్ గొప్ప పని చేసినట్టు అండ్ ద ప్రొడక్షన్ డిజైనర్ డి గ్రేట్ జాబ్ దట్ ఇస్ వాట్ ఐ థింక్ అండ్ ఐ హోప్ మీరు రేపు సినిమా చూసేటప్పుడు కూడా ఆ గూడాలు అవి ఇవి ఉన్నప్పటికీను అది ఎక్కువ ప్రామినెన్స్ మేము ఇవ్వాలి వీ వెన్ మేజర్లీ ఆన్ ద స్టోరీ అండ్ దట్ యూ విల్ సి ఐమ్ సి ఒకటి విచ్ ఐమ్ వెరీ వెరీ కాన్ఫిడెంట్ మీరు సినిమా చూసేటప్పుడు నేను ఐ వాస్ వెరీ కాన్ఫిడెంట్ అబౌన్ ద మ్యూజిక్ మూడు నాలుగు పాటలు రిలీజ్ చేసాం నాలుగు పాటలు వీ హ్యావ్ కాట్ హ్యూజ్ రెస్పాన్స్ శివ శివ శంకర దాని తర్వాత లవ్ సాంగ్ దాని తర్వాత నాన్నగారిది ఇంట్రొడక్షన్ సాంగ్ దాని తర్వాత మన శ్రీకళాసి స్థలపురాణం సో నాకున్న బిగ్గెస్ట్ బ్యారామీటర్ ఏమైపోయిందంటే భక్త కన్నా అంత పెద్ద మ్యూజికల్ హిట్ కదా ఈ సినిమా అంత పెద్ద హిట్ అవుతుందా మ్యూజికల్గా అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు స్టీఫెన్ దేవసి ఈస్ మ్యూజిక్ డైరెక్టర్ చాలా మందికి తెలియదు ఏంటంటే స్టీఫెన్ దేవసి శంకర్ మహాదేవన్ గారిది ఒక వెరీ ఫేమస్ స్తోత్రం ఉంది ఘనా దక్షాయ ఘనా దీక్షాయ్ అది కాదు బ్రెత్లెస్ కాదు ఇది గణేష్ స్తోత్రం దాని పేరు ఆల్బమ్ పేరు సీక్రెట్ ఛాన్స్ సీక్రెట్ ఛాన్స్ ప్రొడ్యూస్ చేసింది వచ్చి తడా దగ్గర కల్కి భగవాన్ వాళ్ళు ఉన్నారండి సో కల్కి ఫౌండేషన్ దాన్ని జస్ట్ ట్రేస్ చేశాను వాళ్ళు ఏమంటే మీకు ఎవరు మ్యూజిక్ డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ అని ఒకరు లేరండి కానీ మ్యూజిక్ అరేంజ్ చేసి అందరిని దగ్గర చేసి అంతా చేసి ప్రొడ్యూస్ చేసింది ఒక ఆయన ఎవరు స్టీఫన్ దేవసి సో టూ థౌసండ్ సెవెంటీన్లో స్టీఫన్ దేవసీ దగ్గరికి రీచ్ అవ్వరు రామోజీ ఫిల్మ్ సిటీకి పిలిపించారు షూటింగ్ జరుగుతుంటారు మీరు చేయాలి నాకు దేవుడి పాటలు చేయాలి నేను ఎప్పుడు నేను చేస్తానే ఎప్పుడు షూటింగ్ అని నాకు తెలీదు అన్న ఐ సెల్ ఐ డోంట్ నో బట్ నువ్వే చేయాలి నాకు మ్యూజిక్ డైరెక్టర్గా బికాజ్ ఆ సౌండింగ్ కొత్తగా కావాలి ఎందుకంటే ఇప్పుడు ఈరోజు నేను థియేటర్లకి సినిమాలు చేసేది అండర్ థర్టీ ఇయర్స్కి థర్టీ ఇయర్స్ అబౌవ్ కా వాళ్ళకి మనం థియేటర్ గోవర్స్ కాదు ఉన్నారు బట్ మేబీ టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఫస్ట్ వీక్ వెళ్ళే సినిమా అత్యద్భుతంగా బ్రహ్మాండంగా ఉందంటే మీకు నెక్స్ట్ వీక్ వస్తారు సో ఐ వాంట టు క్రియేట్ అ మ్యూజిక్ విచ్ వుడ్ రెజనేట్ విత్ ఈ జనరేషన్కి రెజనేట్ అయ్యే మ్యూజిక్ నేను దాన్ని సో హీ డి గ్రేట్ జాబ్ అదే కాకుండా ప్రభాస్ ఇంట్రో మోహన్ లాల్ గారి ఇంట్రో దాని తర్వాత దెన్ ఆల్ క్లాంగ్స్ ఫైవ్ ట్రైబ్స్ సాంగ్ ఉంది అన్ని ఐదు గూడాలు ఒక దగ్గరకు వచ్చే పాట ఒకటి ఉంది ఆ పాట అంటే ఒక్కొక్కరికి వన్ వన్ మినిట్ ఇంట్రడక్షన్ ఉంది ఒక్కొక్క గూడానికి అది దాని తర్వాత ఒక్క సాంగ్ మాత్రం నేను మనీష్ శర్మ గారి దగ్గర కొన్నాను ఆయన దగ్గర కొన్నాను ఐజ్ బా డబ్బులు ఇచ్చి ఒక సాంగ్ చాలా బాగా చేస్తున్నాడు ఆయన ఆయన దగ్గర ఒక పాట ఎప్పుడు ఎవరో చెప్తే వెళ్ళి అడిగాను మీ దగ్గర ఒక మంచి పాట ఉంది కానీ ఓకే విందు దాకా నచ్చితే తీసుకో అన్నాడు సో ఈ వాజ్ గ్రేషియస్ సో ఆయన దగ్గర తీసుకున్నాను కానీ అంటే నాకు ఒకటి అనిపిస్తుంది ఇన్ పర్సనల్ ఒపీనియన్ కావచ్చు ఇదే ప్రాజెక్టు ఇదే విధంగా ఇప్పుడు ఏదైతే మీరు ఏదైతే చేస్తున్నారో అదే కావచ్చు ఇదే టెక్నీషియన్స్ కావచ్చు ఇదే విధంగా వేరే వాళ్ళు తీసుంటే ఇంకా ఎక్కువ బజ్జ్ వచ్చి ఉండేదేమో అంటే ఏమంటారు కుడ్ గుడ్ బీ మేబీ బట్ నా అమాంట్ క్వశ్చన్ కాబట్టి ద హీరో నేను ఐ అండర్స్టాండ్ అయ్యి టెలియు మీరు అనేదానికి గుర్తుంది సీ ఎవ్రీబడి హ్యాజ్ అన్ లిమిటెడ్ బజ్ ఓకే డిపెండ్స్ ఆన్ ద మార్కెట్ ఓకే నేను ఒక్కడనే కానీ ఈ ప్రాజెక్ట్ భుజాలపైనే వేసుకొని నేను కానీ ముందుకు వెళ్ళున్నానంటే ఇట్ వుడ్ హ్రియేటెడ్ ఓన్లీ ప్రాబ్లీ అ సర్టన్ బస్ ఈవెన్ తెలుగు స్టేట్స్లో కూడా ఓకే అనేది వచ్చేది బట్ నాకు అలా కాదు ఐ వాంటెడ్ ది స్టోరీ టు బి వెరీ లార్జ్ వెరీ లార్జ్ ఐ వాంట్ ఎక్స్ప్లెయిన్ మై క్వశ్చన్ ఎందుకు తెలుగు స్టేట్స్లో ఉన్న సినిమా ఆడియన్స్ జనాలు అందరూ వచ్చిన మాట సినిమాని ప్రేమించేవాళ్ళు సినిమాను చూసేవాళ్ళు సినిమా గురించి మాట్లాడుకునేవాళ్ళు వాళ్ళు మీ మీద కొంచెం తక్కువ చూపు లేదా కొద్దిగా నెగిటివిటీ ఉంది ఉంటుంది కదండి ఎందుకు ఉండదు అందువల్ల దీనికి రావాల్సిన బడ్జెట్ రాలేదు అని నేనంటే ఉంటుంది ఉంటుంది ఎందుకు ఉండదు వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు చూడడానికి వాట్ వాస్ మై ట్రాక్ రికార్డ్ ఇన్ ద లాస్ట్ టూ టూ త్రీ ఫ్రైడేస్ ట్రాక్ రికార్డ్ ఇన్ ది లాస్ట్ త్రీ రిలీజెస్ దే వర్ నాట్ అప్ టు ద మార్క్ సో వెన్ సమ్వన్ విత్ నాట్ అప్ టు ద మార్క్ ఈస్ ట్రయింగ్ టు డూ సంథింగ్ సో అంబిషియస్ ఫస్ట్ అండ్ ఫాల్ మోస్ట్ అసలు అంత పెద్దది ఉంటుందా అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది ఓకే రెండోది విలీ పుల్లిటాఫ్ ఎంత పెద్ద సబ్జెక్ట్ తీసుకున్నాడు అసలు నిజంగానే వీళ్ళు అనుకున్నంతగా వీళ్ళు ఆగలరా వీళ్ళు చెప్పినంత బాగా వస్తుందా అనేది ఉంటుంది ఇదంతా ఇరవై ఏడో తేదీ మార్నింగ్ షో దాకే ఉంటుంది ఓకే ఇదంతా ఇరవై ఏడో తేదీ నాకున్న బిగ్గెస్ట్ కాన్ఫిడెంట్ ఇద్దరి దగ్గర నుంచి వచ్చిందండి మేజర్గా మన బీబీఎస్ రవి మాచ్చారవి అంటారు నేను ఆయనకు మా నాన్నగారు నాకు చెప్పకుండా మిక్సింగ్ జరిగేటప్పుడు రవి రావు దగ్గరకు తీసుకెళ్తానని ఆయన తీసుకెళ్ళి ఫస్ట్ హాఫ్ చూపించాడు రవి ఓ ఆహా ఓ అని వా సో అమేజింగ్ అది ఇదని మాట్లాడాడు నేను భయపడాను ఇదేంటి అసలు నేను మిక్సింగ్ ఇంకా అవ్వలేదు ఏం కాలేదు ఊరికే ఆర్ఆర్ ఫస్ట్ దీనికి అది దాని సెకండ్ హాఫ్ ఎప్పుడు సెకండ్ హాఫ్ ఎప్పుడు సెకండ్ హాఫ్ ఎప్పుడు అని చెప్తూనే అడుగుతూనే ఉన్నాను నాకు టూ మంత్స్ పట్టింది అది అవాయిడ్ చేసుకుంటూ అవాయిడ్ చేసుకుంటూ వచ్చారు టూ మంత్స్ తర్వాత ఇంకా తప్పక ఇంకా సినిమా ఎప్పుడు పోస్ట్పోన్ అయిందని తెలిసిందో మార్చ్ నేను ఏం చేశానంటే ఓకే ఈ రఫ్ రఫ్వర్స్నే శ్రీకాళశ్రీ ప్రధాన చుకుల్ని పిలిపించి అక్కడ సంస్కృత్ కాలేజ్ ప్రిన్సిపల్ని పిలిపించి ఫార్మర్ ఆ దేవస్థానం బోర్డు చైర్మన్ని పిలిపించి నా సినిమా ఇప్పుడు జూనుకు పుష్ అవుతుంది మీరు చూడండి ఏమైనా తప్పులు ఉంటే ఇప్పుడు చెప్పండి నేను అది మార్చుకుంటాను అని చెప్పి ఆ షోకి వీళ్ళిద్దరిని పిలిపించాయి ఎవరిని రవిని ఇది కోనా వెంకట్ను కూడా పిలిపించ అంతా అయిపోయిన తర్వాత ఇట్ వాజ్ వెరీ రఫ్ ఆర్ఆర్ లేదు ఏమీ లేదు బ్లూ మ్యాంట్లు అలాగే ఉన్నాయి వీళ్ళకి కూడా చూపించేశాను నేను చూపించిన తర్వాత ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ తర్వాత రవి వచ్చి హగ్ చేసుకుని అతను పంపించిన మెసేజ్ నేను ఇరవై ఏడో తేదీని పెడతాను కోన వెంకట్ గారు ఆయన హీవస్ ఐ యూనో ఇట్స్ వెరీ క్లోజ్ ఇరవై ఒక సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత దిస్ ఇస్ వాట్ ఐ హెవ్ అచీవ్డ్ అనుకున్నాను ఆ మెసేజ్లు చూసి దాని తర్వాత ప్రధాన అర్చకులు అయితే ఒక్క డైలాగ్ భక్తి అంటే ఏంటో ఇదే అని చెప్పారు దెన్ విని వాళ్ళ ఫాదర్కి చూపించాను మా వైఫ్ వాళ్ళ ఫాదర్ సుధీకర్ గారికి అంకుల్ చూసి ఒకటి అన్నారు నేను మా నాన్నగారు చనిపినప్పుడు ఏడ్చాను విష్ణు దాని తర్వాత ఇప్పుడే ఏడుస్తున్నాను నేను కానీ ఇది హిందూయిజము ఇది ఇదే కాదు ఇది ఒక ప్యూర్ డివోషన్ ఇది ట్రాన్సెన్స్ ఆల్ రిలీజన్స్ ఇట్స్ ప్యూర్ డివోషన్ ఇది ఇట్స్ అ సూపర్ మూవీ అని ఆయన ఫీల్ అయ్యారు సీట్ గివ్స్ మీ ఎన్కరేజ్మెంట్ కానీ మీ ముగ్గురికి తెలియదేం కాదు నాలుగు గోడల మధ్యన మనం అందరం చూసుకునే ఎక్స్ట్రాడినరీ అది ఇది అనుకున్న సినిమాలు పెద్దగా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళేసరికి రీచ్ అవ్వకపోవచ్చు పర్వాలేదు అనుకున్న సినిమా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆరో తేదీ డి రిలీజ్ అవుతుంది టూ థౌజండ్ సిక్స్ నవంబర్ ట్వంటీ థర్డ్ నా బర్త్డేకి డి ఫస్ట్ షో పడింది ప్రసాద్ ల్యాబ్లో ఏప్రిల్ థర్టీన్ టూ థౌజండ్ సెవెన్కి రిలీజ్ అయింది ఈ మధ్యలో వంద షోలు ప్రసాద్ ల్యాబ్లోనే పడింది దిల్ రాజు గారితో సహా చూసి ఈ సినిమా యావరేజ్ అమ్మా పెద్దగా ఆడది కష్టమే అని చెప్పి ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయాల దాని తర్వాత లాస్ట్లో నాన్న నాన్నగారు తీసుకున్నారు అలా చాలా మంది డిస్ట్రిబ్యూట్ చేయడం బ్లాక్ బస్ట్ బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి ఎగ్జాంపుల్ దాని హిస్టరీ మనీ మనీ సో ఆల్ దాట్ సో వాట్ ట్రైంగ్ టు సే వెన్ ఇట్ కమ్స్ బ్యాక్ అల్టిమేట్లే ఇది చేసేది ఐ హ్యావ్ డిసప్పాయింటెడ్ నాన్నగారి ఫ్యాన్స్ నేను డిసప్పాయింట్ చేసా నా సినిమాలు నచ్చిన వాళ్ళని నేను డిసప్పాయింట్ చేశా ఐ హోప్ విత్ దిస్ మూవీ ఐ బి ఏబుల్ టు సే సారీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్